Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసరికి cutwork బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి అనేది క్లియర్గా బిగినర్స్కైనా సరే అర్థమయ్యేలాగా వీడియో అనేది చేస్తున్నానండి. కటింగ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మనం లైనింగ్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. అలాగే ఎప్పుడైనా సరే మనము ఒక కస్టమర్ దగ్గర నుంచి కొన్ని ఎక్కువ బ్లౌజెస్ తీసుకున్నప్పుడు ఏ బ్లౌజ్కి ఏ డిజైన్ పెట్టాలి అన్నది మీరు ఏదైనా ఒక చిన్న కార్డ్ కార్డ్ కానీ పేపర్ మీద కానీ డ్రా చేసుకుని సేమ్ అదే క్లాత్కి పిన్ చేసుకున్నారనుకోండి, మీరు కుట్టేటప్పుడు సారీ కట్ చేసుకునేటప్పుడు ఏ బ్లౌజ్కి ఏ మోడల్ అనేది క్లియర్గా అర్థమవుతుంది అనమాట. చిన్న టిప్ అండి అది. ఓకే, ఫస్ట్ అయితే మనం లైనింగ్ని కట్ చేసుకుందాము. లైనింగ్ వచ్చేసరికి ఒక్క ఫోల్డ్ చేయాలండి. ఇది తడిపేసి, తడిపిన తర్వాత నీట్గా క్రాస్లు అవి లేకుండా క్లాత్ మొత్తం లాగేసి ఐరన్ చేసుకుని ఉంచుకున్నటువంటి వన్ మీటర్ లైనింగ్ క్లాత్ అనమాట. మనకి ఇది cutwork అని చెప్పాను కదా, cutwork ఏదైతే మనం క్యాన్వాస్ వేస్తామో దానికి కూడా లైనింగ్ పెట్టాలన్నమాట. అంటే అది బయట బయట వైపుకి ట్రాన్స్పరెంట్గా కనిపించకుండా ఉండడం కోసం లైనింగ్ పెడతాము కాబట్టి దానికి ఎక్కువ లైనింగ్ క్లాత్ అయితే పడుతుందండి. అంటే దగ్గర దగ్గర ఒక మీటర్న్నర లైనింగ్ తీసుకున్నట్లయితే మనకి స్టిచ్చింగ్ ఈజీగా ఉంటుందన్నమాట. ఓకే, ఫస్ట్ అయితే మనం ఈ ఎడ్జ్ల దగ్గర ఒక స్ట్రైట్ లైన్ ఇచ్చేసుకోవాలి, క్రాస్ అది ఏమీ లేకుండా. ఇప్పుడు మనం కొలత బ్లౌజ్ నుంచి కొలతలు ఎలా తీసుకోవాలి అనేది అయితే చూస్తున్నామండి. ఫస్ట్ అయితే మనం కొలత బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ని ఇలా పై వైపు బ్యాక్ పార్ట్ వైపుకి పరుచుకుని ఒకవైపు చంక భాగం దగ్గర నుంచి రెండో వైపు చంక వరకు చూసుకోవాలి. మనం చూసేటప్పుడు క్రాస్గా అట్లా పెట్టకూడదు అనమాట. అంటే పాకుపోయినట్టుగా నెక్ నుంచి చూసుకోకూడదండి. అలా చూస్తే మీకు మెజర్మెంట్ తేడా వస్తుందన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా మనము కొలత బ్లౌజ్ యొక్క షోల్డర్ స్ట్రైట్గా పెట్టుకుని చూసుకోవాలి. ఇది చెస్ట్ లూజ్ వచ్చేసరికి ఇరవై ఉందన్నమాట. ఇరవై అంటే ఓన్లీ బ్యాక్ ఒకటే చూసాం కదా, ఇరవై ఇంచులు, ఫ్రంట్ కూడా ఇరవై, అంటే ఇరవై ఇరవై నలభై ఇంచులు అనమాట. మొత్తం చెస్ట్ రౌండ్ వచ్చేసరికి ఫార్టీ ఇంచెస్ అనమాట ఈ బ్లౌజ్ యొక్క సైజు. ఓకే, మీ కొలత బ్లౌజ్ యొక్క ఎంతైతే వస్తుందో మీరు దానిని బట్టి చేసుకోండి. తర్వాత నడుము లూజు, నడుము లూజు అంటే వేస్ట్ రౌండ్ అనమాట. హుక్స్ పట్టి దగ్గర నుంచి కాజా పట్టి వరకు చూసుకోండి. మొత్తం ఫుల్ చూసేయండి. ముప్పై ఐదు ఇంచులు వచ్చింది. ఓకే, వేస్ట్ రౌండ్ వచ్చేసరికి ముప్పై ఐదు ఇంచులు. ఇప్పుడు మనకు కావాల్సింది పొడవు అనమాట, బ్లౌజ్ యొక్క లెంత్. ఈ లెంత్ వచ్చేసరికి పైన ఈ షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, భుజం కుట్టు, ఇక్కడ నుంచి నడుము చివరి వరకు చూసుకుంటే సరిపోతుందండి ఇలా. ఓకే, అలాగే మీరు ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలా లెంత్ చూసుకోవాలి. పదిహేను ఇంచుల పొడవు అయితే వచ్చేసింది. ఇవన్నీ కూడా మనం క్లాత్ పైన నోట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ మెజర్మెంట్స్ తోటి మనం బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే మనం బ్లౌజ్ యొక్క పొడవు మార్క్ చేసుకుందామండి. బ్లౌజ్ పొడవు పదిహేను ఇంచులు కదా, పదిహేను ఇంచులకి ప్లస్ వన్ ఇంచ్ యాడ్ చేసుకుని పదహారు ఇంచుల పొడవునైతే ఇలా మార్క్ చేసుకోవాలి. క్లాత్ యొక్క ఫోల్డింగ్ అనేది నా వైపుకే ఉందండి. ఇదే పదహారు ఇంచులని మనకి క్లాత్కి మధ్యలో కూడా ఒక మార్కింగ్ వచ్చేలాగా పెట్టేసుకోండి. దీనివల్ల ఏంటంటే మీకు క్రాస్ రాకుండా నీట్గా వస్తుందన్నమాట. ఈ లైన్ కొంచెం పెద్దదిగానే గీసుకోండి.
మీకు కరెక్ట్గా హెచ్చు తగ్గులు లేకుండా వస్తుంది. ఓకే, బ్లౌజ్ పొడవు వచ్చింది కదా, ఇప్పుడు మనం షోల్డర్ మార్క్ చేసుకోవాలి. ఈ లైన్ పైన షోల్డర్ వచ్చేసరికి ఇది ఫార్టీ సైజ్ కదా, ఫార్టీ సైజ్ అంటే మనకి ఆరు ఇంచుల షోల్డర్ అనేది సరిపోతుందండి. ఒకవేళ మీరు చేస్తున్న కస్టమర్ ఓల్డ్ కస్టమర్ అయ్యి ఉండి మాకు షోల్డర్స్ డ్రాప్ అవుతున్నాయి అని అనుకున్నారు అని చెప్పి కంప్లైంట్ ఉందనుకోండి, ఐదున్నర ఇంచుల షోల్డర్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడైతే నేను ఆరు ఇంచుల షోల్డర్ పెట్టాను, అదే ఆరు ఇంచులు చంక down. Okay, arm hole down కూడా ఆరు ఇంచులు పెట్టాను. పైన ఆరు ఇంచులు, ఈ చంక డౌన్ మార్కింగ్ దగ్గర కూడా ఆరు ఇంచులు కరెక్ట్గా ఉండేలాగా చూసుకుని ఇటు కూడా ఒక మార్క్ చేసుకోండి. అంటే ఈ లైన్ అనేది క్రాస్ వెళ్లకుండా ఉండడం కోసం అనమాట. cutwork blouse అనే కాదండి, ఏ బ్లౌజ్కైనా కూడా సేమ్ ఇలాగే మనము మెజర్మెంట్ చేసుకుంటాం. అలాగే ఈ సైడ్ కూడా కరెక్ట్గా చంక డౌన్ ఆరు ఇంచులు ఉండేలాగా చూసుకుని ఇలా ఎల్ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోవాలి. అలా మనం ఎక్కడికక్కడ కొలత కరెక్ట్ చేసుకోవడం వల్ల హెచ్చు తగ్గులు అనేటివి రావు. ఓకే, ఇప్పుడు క్లాత్ యొక్క ఫోల్డింగ్ దగ్గర నుంచి చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ మనం ఇందాక బ్యాక్ కొలుచుకున్నప్పుడు ఇరవై ఇంచులు వచ్చింది కదా, ఇరవై ఇంచులలో సగం పది ఇంచులు వస్తుంది. లేదా మొత్తం చెస్ట్ రౌండ్ నలభై ఇంచులు, నలభై ఇంచుల్లో నాలుగో భాగం చూసినా పదే వస్తుంది. కాబట్టి మనం క్లాత్ యొక్క ఫోల్డింగ్ దగ్గర నుంచి చెస్ట్ లూజ్ ఎగ్జాక్ట్ స్టిచ్చింగ్ ఎక్స్ట్రాగా ఒకటిన్నర ఇంచులు మార్క్ చేసుకోవాలి. మీ బ్లౌజ్ యొక్క చెస్ట్ రౌండ్ మొత్తం ఎంతైతే ఉంటుందో దాన్ని నాలుగు భాగాలు చేసి నాలుగో భాగం మార్క్ చేసుకోండి, స్టిచ్చింగ్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలన్నట్టు. ఓకే, ఇప్పుడు నడుము లూజు అంటే వేస్ట్ రౌండ్ వచ్చేసరికి ముప్పై ఐదు ఇంచులు అండి. ముప్పై ఐదు ఇంచులలో నాలుగో భాగం అంటే మనకి ఎనిమిది ముప్పై ఇంచులు వస్తుంది. మీకు అలా లెక్క తెలియట్లేదు అనుకోండి, టేప్ని కరెక్ట్గా మనం ఎంతైతే నడుము లూజ్ ఉంటుందో అక్కడికి నాలుగు మడతలు వేసుకుంటే మీకు కరెక్ట్గా నాలుగో భాగం తెలిసిపోతుంది అన్నట్టు. ఓకే, ఇక్కడ మనము ఎనిమిది ముప్పై ఇంచులు. తర్వాత మనం బ్యాక్ పార్ట్లో డాట్ కుడతాం కదా వెనకాల బ్లౌజ్కి, ఆ డాట్ కోసం ఒక వన్ ఇంచు. అలాగే మనం పై వైపున ఖర్చుల కోసం ఇక్కడ ఒకటిన్నర పెట్టుకున్నాం కదా, ఇక్కడ కూడా ఒకటిన్నర ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ని ఇలా స్కేల్ తోటి స్ట్రైట్ లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి. ఓకే, ఇలా ఇప్పుడు ఈ సైడ్ ఈ చివరన ఒక పావు ఇంచు లేదా హాఫ్ ఇంచు మార్క్ చేసుకుని ఈ కింద ఏదైతే స్ట్రైట్ లైన్ ఉందో ఇక్కడ నుంచి కొంచెం క్రాస్ అనేది తీయండి, ఫిట్టింగ్ బాగుంటుంది. మరీ ఒకే చోట నొక్కినట్టు అట్లా కాకుండా స్లోప్గా ఉండేలాగా ఉండాలన్నమాట క్రాస్ అనేది. ఓకే, ఇప్పుడు మనం చంక రౌండ్ షేప్ తీద్దామండి. చంక రౌండ్ వచ్చేసి కరెక్ట్గా ఈ కార్నర్ మిడ్ పాయింట్లో ఒక ఇలా క్రాస్ లైన్ ఒకటి వేసేసుకుని చంక రౌండ్ కోసం చిన్న సైజ్ వాళ్ళు అయితే ఒకటి పావు తీసుకోవాలి, మా ఇంకా పెద్ద సైజు మీడియం సైజు వాళ్ళకైతే ఒకటిన్నర కామన్ అనమాట. ఇప్పుడు ఈ విధంగా చంక రౌండ్ షేప్ కూడా మనం మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇలా నీట్గా చంక రౌండ్ షేప్ను కూడా డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు మనం నెక్ వెడల్పు, నెక్ డీప్ కూడా మార్క్ చేసుకుందామండి. యాక్చువల్గా అయితే మనము పేపర్ క్యాన్వాస్ తీసుకుని పేపర్ క్యాన్వాస్ మీద అయినా సరే నెక్ వెడల్పు, నెక్ డీప్ మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు సింపుల్గా అర్థం అవ్వాలన్నట్టు నేను ఇక్కడ కూడా చూపిస్తున్నాను. పైన లైన్ దగ్గర క్లాత్ యొక్క ఫోల్డింగ్ దగ్గర నుంచి నెక్ వెడల్పు మూడు ఇంచులు పెట్టేశానండి. మనం మొత్తం ఆరు ఇంచుల షోల్డర్లో నెక్ వెడల్పు మూడు, షోల్డర్ వెడల్పు మూడు వస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు నెక్ డీప్ చూసుకోవడానికి మనం ఈ కొలత బ్లౌజ్ ఉంది కదా, కొలత బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్లని ఇలా సగానికి ఫోల్డ్ చేసి పట్టుకుంటే ఈ వెనక భాగం ఏదైతే ఫోల్డింగ్ వచ్చిందో ఇది కరెక్ట్గా మనకి వెనక భాగం యొక్క వీపు భాగం అనమాట. ఓకే, కింద లైన్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టి అక్కడ కరెక్ట్గా ఈ కొలత బ్లౌజ్ యొక్క వీపు భాగాన్ని ఈ విధంగా పెట్టేసి పైన నెక్ లైన్ ఉంది కదా, నెక్ లైన్ కన్నా ఒక పావు ఇంచు పైకి మనం మార్క్ చేసుకోవాలి ఖర్చుల కోసం. ఓకే, కుట్టేసరికి మనం కరెక్ట్గా బ్లౌజ్ యొక్క నెక్ ఎలా ఉందో అంతే వస్తుందండి. ఇప్పుడు పై వైపున మనం రెండున్నర పెట్టు సారీ మూడు ఇంచులు పెట్టుకున్నాం కదా, ఈ కింది వైపున కూడా మూడు ఇంచులు ఉండేలాగా పెట్టుకుని స్ట్రైట్ లైన్ ఒకటి డ్రా చేసుకోండి. ఒకవేళ మీరు పై వైపున నెక్ వెడల్పు రెండున్నర పెట్టుకున్నారనుకోండి, ఈ చివరన అంటే నెక్ డీప్ దగ్గర మూడు ఇంచులు కూడా పెట్టుకోవచ్చు అనమాట. అలా కూడా పెట్టుకోవచ్చు. ఇలా బాక్స్ లాగా డ్రా చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ కార్నర్లో ఒక చిన్న రౌండ్ షేప్ ఇస్తే సరిపోతుందండి. మీరు ఈ సేమ్ ఇక్కడ ఏదైతే మనం నెక్ వెడల్పు నెక్ డీపు పెట్టామో ఇదంతా సేమ్ మెజర్మెంట్ మనం పేపర్ క్యాన్వాస్ మీద కూడా వేసేసుకోవచ్చు. ఓకే, ఇక్కడైతే నేను రౌండ్ షేప్ కూడా ఇస్తున్నాను చూడండి. ఇంతే. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకుందాము. ఇక్కడ ఏదైతే మనం నెక్ రౌండ్ డ్రా చేసుకున్నాం కదా అని ఇది కట్ చేసుకోవద్దు అనమాట. అది ఏదైతే మనం మార్క్ చేసుకున్నామో అలాగే ఉంచేసి పైన ఈ షోల్డర్ లైన్ ఏదైతే ఉంటుందో షోల్డర్ లైన్ దగ్గర నుంచి మనం కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు నేను బిగినర్స్కి క్లియర్గా అర్థం అవ్వాలి అన్నట్టు ప్రతి పాయింట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఒకవేళ మీకు ఇది అర్థమైంది తెలిసిందే కదా అంటే స్కిప్ చేసేయచ్చు. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకే ఓకే ఇలా బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ నెక్ వెడల్పు దగ్గర మార్కింగ్ ఉంది కదా, చిన్న కట్ పెట్టేసేయండి, చిన్న టక్స్ ఇవ్వండి. అంటే మనము స్టిచ్ చేసుకునేటప్పుడు ఈ టక్స్ ఎలా యూజ్ అవుతుందో చెప్తాను నేను. ఇప్పుడు మనం హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో చూస్తున్నామండి. మనం తీసుకున్న క్లాత్లో ఫస్ట్ ఒక ఫోల్డింగ్ వేసి ఫోల్డింగ్ మన వైపుకే ఉండేలాగా పెట్టి బ్యాక్ పార్ట్ని ఇక్కడ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు రెండవ చివరన ఇలా ఉంటుంది కదా ఫోల్డింగ్, ఈ చివరన మనం హ్యాండ్ కట్ చేయాలి. హ్యాండ్ కట్ చేయడానికి ఈ ఫోల్డింగ్ ఎలా అయితే ఉందో సేమ్ అదే ఫోల్డింగ్ని డబుల్ ఇంకొక ఫోల్డ్ చేయాలన్నమాట. ఈ ఫోల్డింగ్ని మీరు చివరి వైపుకి నాలుగు మడతలు సమానంగా అయినా వెయ్యొచ్చు. అలా వేస్తే ఎక్కువ అంటే నాలుగు వైపులా జాయింట్లు వేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఏంటంటే మనం ఒక మడత పెద్దది ఒక మడత చిన్నదిగా పెట్టుకున్నట్లయితే ఏదైతే చిన్నగా పైన మడత వచ్చింది చూసారా, దానికి ఒక్కదానికి మనము చంక పీస్ జాయింట్ వేస్తే సరిపోతుంది అన్నట్టు. లేదంటే మీకు నాలుగు వైపులా జాయింట్లు వేయాలంటే టైం వేస్ట్ కదా, అందుకోసం ఇలా ఎక్కువ తక్కువ మడత పెట్టాను. మీకు ఎలా జాయింట్ చేయాలన్నది కూడా నేను స్టిచ్ చేసినప్పుడు చూపిస్తానులేండి.
ఇప్పుడు మనం డైరెక్ట్గా హ్యాండ్ని సింపుల్గా మన దగ్గర కొలత బ్లౌజ్ తోటే చేస్తున్నాం కాబట్టి కొలత బ్లౌజ్ హ్యాండ్ని డైరెక్ట్ పెట్టేసేయొచ్చండి. ఫస్ట్ ఈ స్ట్రైట్ లైన్ ఇచ్చాం కదా, స్ట్రైట్ లైన్కి ఒక పావించు గ్యాప్ వదిలి లైన్ దగ్గర నుంచి ఒక పావించు గ్యాప్ వదిలి హ్యాండ్ చివరిని ఉంచండి. క్లాత్ యొక్క ఫోల్డింగ్ హ్యాండ్ యొక్క ఫోల్డింగ్ రెండు మన వైపుకే ఉండాలి. ఇక్కడ హ్యాండ్ యొక్క స్టిచ్చింగ్ లైన్ కనిపిస్తుంది కదా మనకి, దానికన్నా కుట్టు కోసం ఎక్స్ట్రాగా ఒక పావించు పై వైపుకు పెట్టుకోవాలన్నమాట. ఓకే, అలాగే ఇక్కడ చంక భాగం దగ్గర కూడా కొంచెం టైట్గా పట్టుకోండి, ముడతలు లేకుండా. ఇక్కడ కూడా మీకు చంక జాయింట్ కుట్టు కనిపిస్తుంది కదా, దానికన్నా పై వైపుకి ఒక మార్క్ చేసుకోండి. హ్యాండ్ ఎలా అయితే లూజ్ ఉందో సేమ్ అదే లూజ్ని ఇక్కడ నేను చూపించిన విధంగా డ్రా చేసుకోండి. ఇంతేనండి, మనకి ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చింది, హ్యాండ్ చంక లూజ్ వచ్చింది, హ్యాండ్ చివరి లూజ్ వచ్చింది. ఓకే, క్లియర్ కదా. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ ఎక్స్ట్రాగా పెట్టుకోవాలి. ఇందాక మనం బ్లౌజ్ కట్ చేసినప్పుడు ఖర్చుల కోసం ఒకటిన్నర ఇంచులు పెట్టుకున్నాం కదా, ఈ హ్యాండ్ కట్ చేసినప్పుడు మాత్రం ఒక రెండు ఇంచులు ఉండేలాగా పెట్టుకుంటే మన హ్యాండ్ కుట్టేటప్పుడు కరెక్ట్గా సెట్ చేయొచ్చు అనమాట. అలాగే హ్యాండ్ పొడవు మార్కింగ్ దగ్గర ఇలా ఒకటిన్నర ఇంచులు స్ట్రైట్గా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం హ్యాండ్ కర్వ్ షేప్ అయితే డ్రా చేసుకోవాలి. చూసారా, ఇలా ఎక్కడ కూడా హ్యాండ్ అనేది నొక్క నొక్కినట్లుగా ఉండకూడదండి, అలా క్రాస్ తిరిగినట్టుగా రావాలంతే, జస్ట్ లైట్ స్లాంటింగ్ వచ్చినట్టుగా రావాలి. ఓకే, ఇప్పుడైతే మనం మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్ కూడా కట్ చేసేసుకుంటున్నాము. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, హ్యాండ్కి లోతు వచ్చేసి మనం బ్లౌజ్ స్టిచ్ చేసుకునేటప్పుడు లోతు తీసుకుందామండి. హ్యాండ్ లోతు ఇప్పుడే తీసేసామనుకోండి, కుట్టేటప్పుడు బిగినర్స్ అయితే ఖచ్చితంగా పొరపాటు పడిపోతారనమాట. లోతు ఎటువైపుకి ఏది స్టిచ్చింగ్ చేయాలనేది అర్థం అవ్వదు. స్టిచ్ చేసుకునేటప్పుడు లోతు తీసుకుంటే మనకు అసలు ఏ భయము ఉండదన్నమాట, ముఖ్యంగా బిగినర్స్. ఈ ఫోల్డింగ్ ఉంది కదా, ఈ ఫోల్డింగ్ని అయితే ఓపెన్ చేసేసుకోవాలి. ఓకే, హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాము. ఓకే, మనము బ్యాక్ పార్ట్ హ్యాండ్ రెండు కట్ చేసుకున్న తర్వాత ఏదైతే మనకి మిడిల్లో మిగిలిన క్లాత్ ఉంటుందో ఈ క్లాత్లో మనము హ్యాండ్ కట్ చేసుకుంటాం అనమాట. హ్యాండ్ కట్ చేసుకోవడానికి ఓపెన్స్ ఉన్నటువంటి క్లాత్ మనం స్టార్టింగ్ బ్యాక్ పార్ట్ కట్ చేసినప్పుడు ఫోల్డింగ్ సైడ్ మన వైపుకి పెట్టుకున్నాం కదా, ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు మాత్రం ఓపెన్ సైడ్ అనేది మన వైపుకే ఉండాలి. ఓకే, ఇప్పుడు మనము ముందు కట్ చేసుకున్నటువంటి బ్యాక్ పార్ట్ తీసుకుని ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ని అయితే మార్క్ చేసుకోవాలి. మీరు ఎక్కడ కూడా గమనిస్తే మనం నెక్కలు అయితే కట్ చేయకూడదండి. బ్యాక్ పార్ట్లోనూ కట్ చేయొద్దు, ఫ్రంట్ పార్ట్లోనూ కట్ చేయొద్దు. నెక్ cutwork ఎప్పుడు కూడా మనం డైరెక్ట్ పేపర్ క్యాన్వాస్ తోటే చేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ ఏదైతే ఉందో మనం ముందు కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్, ఆ బ్యాక్ పార్ట్కి చివరన ఒక రెండించుల క్లాత్ని ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేశాక స్ట్రైట్ అయితే స్ట్రైట్ ఉంచండి, క్రాస్ అయితే ఇలా ఈ కార్నర్ ఉంటుంది కదా, ఈ కార్నర్లో కరెక్ట్గా ఈ బ్యాక్ పార్ట్ యొక్క ఈ షోల్డర్ కరెక్ట్గా సెట్ అయ్యేలాగా సెట్ చేసుకుంటే మీకు ఫుల్ క్రాస్ వస్తుంది అనమాట. ఓకే, నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి.
బిగినర్స్కి కొంచెం క్లాత్ ఎక్కువగా ఉండే పీస్లే తీసుకోండి. ఆ జాయింట్లు వేసుకుంటూ కుట్టాలంటే బిగినర్స్కి అసలు కుట్టాలన్న ఇంట్రెస్ట్ కూడా పోతుందన్నమాట. కాబట్టి క్లాత్ కొంచెం ఎక్కువగానే తీసుకోండి. ఈ విధంగా మనము బ్యాక్ పార్ట్ని కింది వైపున్న క్లాత్ పైన క్రాస్గా పెట్టిన తర్వాత ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో సేమ్ యాజ్ it is దాని చుట్టూ కూడా మనం మార్క్ చేసుకోవాలి. అన్ని వైపులా మార్క్ చేసేయండి. ఓకే, ఇలా మొత్తం అన్ని వైపులా కూడా చేయండి. ఎక్కడ కూడా మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు డౌట్లు రావు, మిస్టేక్లు కూడా రావన్నమాట. దీని చుట్టూ గీయడమే కదా అని చెప్పేసి గీసేసారనుకోండి, నేను మళ్ళీ ఇలా చిన్న చిన్నవి చెప్తుంటాను చూడండి. ఇక్కడ ఎగ్జాక్ట్గా మనం ఏదైతే చెస్ట్ లూజ్ ఉందో అక్కడ కరెక్ట్గా ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. మనకి ఇక్కడ ఏదైతే నెక్ వెడల్పు మార్క్ చేసుకున్నామో ఇక్కడ కూడా ఒక మార్క్ పెట్టుకోవాలి. ఓకేనా? అలాంటివి మిస్ అవుతారనమాట వీడియోని స్కిప్ చేయడం వల్ల. చిన్న చిన్నవి అని చెప్పేసి స్కిప్ చేసామనుకోండి మర్చిపోతారు, పాయింట్స్ మిస్ అవుతారు, మర్చిపోవడం కూడా కాదు. ఇప్పుడు మనకి ఏదైతే చంక రౌండ్ ఉందో దానికన్నా ఈ కార్నర్ రౌండ్ తిరిగే చోట ఒక్క పావించు రౌండ్ అనేది గీయండి. ఓకే, కొన్ని కొన్ని బ్లౌజులకైతే ఎక్కువ లోతు తీయాల్సి వస్తుందండి, అది కటింగ్ని బట్టి మెజర్మెంట్ని బట్టి వస్తుందన్నమాట. ఇప్పుడు మనకి ఏదైతే నెక్ వెడల్పు ఉందో నెక్ వెడల్పు దగ్గర ఒక స్ట్రైట్ లైన్ ఇచ్చేసి మన కొలత బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్ ఎలా ఉందో చెక్ చేసుకుంటున్నాం అనమాట. చూడండి, పైన ఏదైతే మనకి షోల్డర్ ఉందో మార్కింగ్, దానికి ఒక్క హాఫ్ ఇంచు కిందకి కొలత బ్లౌజ్ యొక్క షోల్డర్ పెట్టి ఫ్రంట్ పార్ట్ పై వైపు ఉండేలాగా చూసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఫ్రంట్ నెక్ ఎక్కడికైతే ఉందో దానికన్నా ఒక్క పావించు పైకి ఉండేలాగా చూసుకోవాలి. మన కొలత బ్లౌజ్ కూడా కరెక్ట్గా స్టిచ్ చేసి ఉంటేనే మనకి మెజర్మెంట్స్ అనేవి చక్కగా వస్తాయండి. ఇక్కడ నేను మెజర్మెంట్ తీసుకున్న బ్లౌజ్ వచ్చేసరికి అది మనం ఆల్రెడీ మనం స్టిచ్ చేసిన బ్లౌజే, అది అది సేమ్ మళ్ళీ మెజర్మెంట్కి ఇచ్చారనమాట. ఈ కార్నర్లో ఒక చిన్న రౌండ్ షేప్ అయితే ఇస్తున్నాను. ఇక్కడ కూడా మీరు మార్క్ చేసుకున్నాం కదా అని నెక్ అయితే కట్ చేయొద్దండి. కట్ నెక్ cutwork బ్లౌజెస్కి అయితే అప్పుడే ఏం కట్ చేయొద్దు. తర్వాత ఈ లైన్ పైన హుక్స్లు పట్టీని పెట్టి నాలుగో హుక్స్ దగ్గరికి మార్క్ చేయండి. మనకి కొలత బ్లౌజ్ వచ్చేసి ప్రిన్సెస్ కట్, దీనికి వచ్చేసరికి నార్మల్ కట్ పెట్టమన్నారనమాట. కాబట్టి ఫ్రంట్ లెంత్ అయితే మనము ప్రిన్సెస్ కట్ నుంచి కొలవడానికి అవ్వదు, మనం డైరెక్ట్గా ఫ్రంట్ లెంత్ పెట్టేసుకోవచ్చు. మనకి బ్యాక్ పార్ట్ లెంత్ వచ్చేసరికి ఎగ్జాక్ట్ పదిహేను ఇంచులు కదా, పదిహేను ఇంచుల్లో ఈ ఫ్రంట్ పార్ట్ లెంత్ వచ్చేసరికి ఒక వన్ ఇంచు తగ్గించేసుకుని పద్నాలుగు ఇంచుల లెంత్ అయితే మార్క్ చేసుకోవచ్చు. అదే కొంచెం చెస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకైతే బ్యాక్ పార్ట్ లెంత్ నుంచి ఒకటిన్నర ఇంచులు తగ్గించేసేయచ్చు అనమాట. ఈ పద్నాలుగు ఇంచుల దగ్గర ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు కింది వైపు ఉన్న లైన్తో మనకి పని లేదు. ఓకే ఓకే ఇప్పుడు మనము డాట్ వెడల్పు లేదా చెస్ట్ వెడల్పు వచ్చేసరికి నాలుగు ఇంచులు, ఈ పై వైపును కూడా ఒక నాలుగు ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకోండి. అదే కొంచెం మీడియం సైజ్కి అయితే మూడున్నర ఇంచులు సరిపోతుంది, చిన్న సైజ్కి అయితే మూడు ఇంచులే సరిపోతుంది. ఈ మార్కింగ్ దగ్గర ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోండి. అంటే ఇప్పుడు మనం మెయిన్ డాట్ని మార్క్ చేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు ఇక్కడ డాట్ వెడల్పు వచ్చేసరికి మూడు ఇంచులు వచ్చేలాగా పెడతామండి మనము.
ఏదైతే ఈ లైన్ ఉందో డాట్ కోసం మార్క్ చేసుకున్న లైన్, లైన్కి ఇటువైపు ఒకటిన్నర, ఇటువైపు ఒకటిన్నర, అటు ఇటు కూడా ఒకటిన్నర ఒకటిన్నర అంటే మొత్తం డాట్ వెడల్పు మూడు ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకున్నాము. అలాగే డాట్ పొడవు కూడా మూడు ఇంచులు అనమాట. చిన్న సైజ్ బ్లౌజులకి అయితే రెండున్నర లేదా రెండు ముప్పై ఇంచుల పొడవు సరిపోతుందండి. మనకి బ్లౌజ్ లెంత్ పెరిగినప్పుడు ఈ డాట్ లెంత్ కూడా ఎక్కువే వేయాల్సి ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఇందాక నాలుగో హుక్స్ దగ్గరికి పెట్టిన మార్కింగ్ని మెయిన్ డాట్ పాయింట్కి కలిపేసేయాలి. ఈ రెండో చివరిని వచ్చేసరికి కింద లైన్ దగ్గర నుంచి వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకోండి. ఈ మార్కింగ్ దగ్గర కూడా ఈ మెయిన్ డాట్కి రెండో వైపు లైన్ ఉంది కదా, లైన్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసుకోండి. చాలా సింపుల్ అండి. ఇప్పుడు మనం ఖచ్చితంగా చేయాల్సింది ఏంటి అంటే ఈ రౌండ్ అనేది చెక్ చేసుకోవాలి. అంటే నడుము లూజు చెక్ చేయాలి. నడుము లూజ్ ఎంత మనకి ముప్పై ఐదు ఇంచులు, ముప్పై ఐదు ఇంచుల్లో నాలుగో భాగం చూసుకోవాలి. అంటే ఎనిమిది ముప్పావు ఇంచులు ఈ ఫ్రంట్ కూడా మనకి నడుము లూజ్ ఉండాలి. ఏదైతే డాట్ వెడల్పు మూడు ఇంచులు ఉంటుందో ఆ మూడు ఇంచుల్ని తీసేయాలండి, మనం దాంతో కౌంట్ చేయకూడదు. స్టార్టింగ్ నుంచి ఈ మెయిన్ డాట్ పాయింట్ వరకు మూడు ఇంచులు వచ్చింది. ఈ మధ్యలో ఉన్నది మనం డాట్ కుట్టినప్పుడు వెళ్ళిపోతుంది కాబట్టి దాన్ని చెక్ చేయొద్దు అనమాట, కుట్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి. ఇప్పుడు డాట్కి రెండో వైపు నుంచి ఈ మూడు ఇంచుల మార్కింగ్ పెట్టేసుకుని ఈ క్రాస్ క్రాస్గా లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఈ లైన్ పైన ఎగ్జాక్ట్ నడుము లూజు ఎనిమిది ముప్పై ఇంచులకి మార్క్ చేసుకుని మనం స్టిచ్చింగ్ ఎక్స్ట్రాగా బ్యాక్ పార్ట్లో ఒకటిన్నర పెట్టుకున్నాం కదా, ఇక్కడ కూడా కరెక్ట్గా ఒకటిన్నర ఇంచులు ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఓకే, చాలామంది లూజ్ యాడ్ చేయకుండా ఫ్రంట్ చేస్తారండి, అది సరిగా అనిపించదు. ఓకే, ఇప్పుడు ఈ మార్కింగ్ని ఇలా పైన ఏదైతే మనకి చెస్ట్ లూజ్ ఉందో అక్కడ నుంచి క్రాస్గా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అయితే మనకి ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయిందండి. మార్క్ చేసుకున్న విధంగా కట్ చేద్దాము. ఫ్రంట్ నెక్ అయితే కట్ చేయొద్దు, నేను ఎలా అయితే కటింగ్ చూపిస్తున్నానో అలాగే కటింగ్ ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఇలా చూడండి, నేను నెక్ అయితే కట్ చేయట్లేదు, స్ట్రైట్గా ఇలా కట్ చేస్తున్నాను అనమాట. ఓకే, ఇలా బిగినర్స్ అయితే కొంచెం క్లాత్ ఎక్కువగానే ఉండేలా చూసుకోండి. కనీసం మీటర్ పావు క్లాత్ పైన ట్రై చేశారనుకోండి మీకు బాగా వస్తుంది అనమాట. అంటే విసుగు లేకుండా వస్తుంది కటింగ్. ఇప్పుడు ఏదైతే మనం ఇక్కడ డాట్స్ మార్క్ చేసుకున్నామో అటు పైన ఒకసారి రఫ్ చేసుకుంటున్నాం. ఇలా క్లాత్కి అడుగున వేస్ట్ క్లాత్ పెట్టి రఫ్ చేయడం వల్ల మనకి ఇలా రఫ్ చేసినప్పుడు ప్రింట్ అనేది కరెక్ట్గా పడుతుంది అనమాట. ఏమంటారు, మార్కింగ్ అనేది కరెక్ట్ పడుతుంది అనమాట. ఇప్పుడు మెయిన్ డాట్ దగ్గర నుంచి పైకి ఒక వన్ ఇంచ్ మార్క్ చేసి ఈ మార్కింగ్ దగ్గర మీరు ఫ్రంట్ ఉక్సుల పట్టీల దగ్గర డాట్ వస్తుంది కదా, ఆ డాట్ని ఇచ్చేసుకోవచ్చు. ఈ డాట్ లెంత్ కూడా సేమ్ మూడు ఇంచులు ఉండేలాగా ఇవ్వండి. ఓకే, ఈ మార్కింగ్ పైన కూడా ఒకసారి ఇలా ఈ మార్కింగ్ వీలర్ తోటి ఇలా రఫ్ చేసినట్లయితే మనకు చక్కగా రెండు వైపులా కూడా పడుతుంది అనమాట. ఇప్పుడు మనకి డాట్ విడతలు అలాగే చంక రౌండ్ డాట్ వచ్చేసరికి మనం డైరెక్ట్గా కుట్టేసేయచ్చు అండి, దానికి ఏం మార్కింగ్ అక్కర్లేదు. ఈ డాట్ విడతల దగ్గర మనం ఇలా చిన్న చిన్న కట్లు పెట్టుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఫ్రంట్ నెక్ డీప్ దగ్గర కూడా ఒక కట్ ఇవ్వండి, అలాగే నెక్ విడత మార్కింగ్ దగ్గర కూడా ఒక చిన్న కట్ అయితే ఇవ్వండి. ఓకే, ఇప్పుడు మనము cutwork blouse అని చెప్పుకున్నాం కదా, కట్ వర్క్ని ఎలా కట్ చేయాలి అనేది అయితే చూద్దామండి. స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం మనం పేపర్ క్యాన్వాస్ తీసుకోవాలి. పేపర్ క్యాన్వాస్ కొంచెం మంచి క్వాలిటీ ఉన్నది తీసుకోండి, మీకు నెక్ అనేది చాలా మంచి ఫినిషింగ్ తోటి వస్తుంది అనమాట. ఓకే, ఫస్ట్ మనం తీసుకున్న పేపర్ క్యాన్వాస్ని ఒక ఫోల్డ్ చేయండి. ఈ పేపర్ క్యాన్వాస్ యొక్క విడత వచ్చేసి ఒక పది ఇంచులు అలా ఉండేలాగా తీసుకుంటే సరిపోతుంది అనమాట. తీసుకుని ఒక ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసుకుని ఓకే, ఇప్పుడు మనము ఈ పేపర్ క్యాన్వాస్ని ఒక ఫోల్డ్ చేసుకున్నాం కదా, దీనిపైన నెక్ డీపు నెక్ వెడల్పు మార్క్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఫస్ట్ అయితే ఈ పేపర్ యొక్క ఎడ్జ్కి ఒక స్ట్రైట్ లైన్ అయితే ఇవ్వండి. ఈ లైన్ దగ్గర నుంచి మనము నెక్ వెడల్పు నెక్ డీపు మార్క్ చేసుకోవచ్చు. ఓకే, ఫోల్డింగ్ వైపు నుంచి మార్క్ చేసుకోవాలి. దానికోసం మనం ముందు మార్క్ చేసుకుని కట్ చేసుకుని ఈ బ్యాక్ పార్ట్ని డైరెక్ట్గా ఇలా పెట్టేసి క్లాత్ యొక్క ఫోల్డింగ్ పేపర్ ఫోల్డింగ్ కరెక్ట్గా చూసుకుని నెక్ డీప్ దగ్గరకు ఒక మార్కింగు, ఈ నెక్ వెడల్పు ఏదైతే ఉందో అక్కడికి ఒక మార్క్ పెట్టుకుని ఈ బ్యాక్ పార్ట్ని అయితే తీసేయచ్చు అనమాట. తీసేసి ఇప్పుడు ఈ మార్కింగ్స్ ఏదైతే డీప్ మార్కింగ్ ఉందో ఈ మార్కింగ్ ఈ విడ్త్ మార్కింగ్ని ఇలా స్ట్రైట్గా ఒక బాక్స్ లాగా డ్రా చేసుకుని కార్నర్లో చిన్న రౌండ్ షేప్ అయితే ఇచ్చేసేయండి. cutwork రౌండ్ నెక్కే బాగుంటుందండి, స్క్వేర్ నెక్కి అయితే అంత మంచిగా ఉండదు. ఇప్పుడు మనకి కావాల్సిన నెక్ రౌండ్ వచ్చింది కదా, దీనికి ఇంకొక హాఫ్ ఇంచు దూరంలో, హాఫ్ ఇంచ్ లేదా మీకు చిన్న చిన్న కట్స్ కావాలి అనుకుంటే ఇంకా తక్కువ దూరంలో ఇంకొక రెండో సర్కిల్ అయితే మనం డ్రా చేసుకోవాలి. అంటే రెండవ నెక్ రౌండ్ అయితే డ్రా చేసుకోవాలి. దానికోసం కూడా ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఒక బాక్స్ని అయితే డ్రా చేసుకోండి. ఓకే, ఈ పైన ఒకటిన్నర ఇంచుల దగ్గరకు ఒక మార్క్ చేసుకోండి, లైన్ దగ్గర నుంచి ఒకటిన్నర. ఓకే, ఇలాగనమాట. ఇప్పుడు దీనికి మనం cutwork ఎలా ఇవ్వాలో చూద్దాము. ఏదైనా ఒక బాటిల్ క్యాప్ తీసుకోండి, మరీ పెద్దదిగా కాకుండా అలానే చిన్నదిగా కాకుండా medium size bottle cap round cap తీసుకున్నట్లయితే మనకి చక్కగా రౌండ్స్ వస్తాయి. ఈ నెక్ డీప్ దగ్గర నుంచి మనము ఈ రౌండ్స్ అనేటివి డ్రా చేసుకోవాలన్నమాట, సర్కిల్స్. అలాగే ఇక్కడ ఇక్కడ వచ్చేసి మనం ఫస్ట్ నెక్ రౌండ్ డ్రా చేసుకున్నాం కదా, ఈ సెకండ్ లైన్ కూడా సేమ్ అదే విడతలో ఇలా రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. రెండో సర్కిల్ కూడా ఫస్ట్ సర్కిల్ ఎక్కడైతే మీకు ఎండ్ అయ్యిందో ఆ సర్ ఆ ఎండింగ్ పాయింట్ నుంచి మళ్ళీ రెండో సర్కిల్ స్టార్ట్ అవ్వాలన్నమాట. ఇలా చిన్న చిన్న రౌండ్స్, అర్థమైంది కదా. ఇలా ఇలా మనము ఈ రౌండ్ పెట్టేటప్పుడు క్యాప్ని మనము ఫస్ట్ నెక్ లైన్ ఉంది కదా, ఆ నెక్ లైన్ని టచ్ అయ్యేలాగా క్యాప్ని పెట్టుకున్నట్లయితే మొత్తం కట్స్ కూడా మీకు అన్నీ ఒకే లెవెల్లో ఒకే రౌండ్ మీద వస్తాయి అన్నమాట. ఓకే, ఇలాగా ఇంతే, మొత్తం సర్కిల్స్ అన్నీ కూడా మనం ఇలాగే డ్రా చేసుకోవాలి. నచ్చితే మీకు వీడియో తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకే, చూడండి ఆ సర్కిల్ పాయింట్ మనం ముందు డ్రా చేసుకున్న నెక్ రౌండ్కి టచ్ అయ్యింది కదా, అలా అవ్వాలి. పైన షోల్డర్ దగ్గరకు వచ్చేసరికి మీరు ఇంకొక రౌండ్ అనేది ఇవ్వకూడదు అనమాట. షోల్డర్ కుట్టు వరకు ఇచ్చారనుకోండి మీకు మంచిగా రాదు. ఇక్కడ ఏం చేస్తారంటే కొంచెం ఇలా హాఫ్ సర్కిల్ వచ్చేలాగా కొంచెం ఇలా ఇవ్వండి చాలు. ఓకే, ఇప్పుడైతే మనం ఎలా కట్ చేసుకోవాలో చూద్దామండి. అలాగే మనం ఈ కట్ అంతా కూడా డ్రా చేసుకున్నాం కదా, cutwork అంతా కూడాను. ఇప్పుడు దీనికి చుట్టూ ఇంకొక ఎక్స్ట్రా ఒక వన్ వన్ ఇంచ్ ఉండేలాగా మార్క్ చేసుకుని ఒక స్ట్రైట్ లేదా స్క్వేర్ షేప్లో అయినా సరే మనం దీన్ని కట్ చేసుకోవచ్చు. పైన ఎక్సెస్ ఉంది కదా, దాన్ని కట్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను ఎలా అయితే చూపిస్తున్నానో సేమ్ యాజ్ it is అలానే కట్ చేయాలండి ఇలా. ఓకే ఓకే మనకి బ్యాక్ అయితే cutwork కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఫ్రంట్ది ఎలా కట్ చేసుకోవాలి, హ్యాండ్స్కి ఎలా కట్ చేసుకోవాలి అనేది కూడా చూద్దాము. చూడండి, కట్ చేశాక ఎలా వచ్చిందో మీకు చూపిస్తాను ఒకసారి. చూసారా, ఇలా వస్తుందన్నమాట. ఓకే, దీన్ని యాజ్ it is మనము ఎలా అయితే ఫోల్డ్ చేసి కట్ చేసుకున్నామో కరెక్ట్గా ఫోల్డింగ్ దగ్గర చిన్న కట్ పెట్టండి. అలాగే ఇక్కడ మనకి నెక్ వెడల్పు మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ దగ్గర కూడా చిన్న కట్ పెట్టుకోండి. కుట్టేటప్పుడు మనకి కరెక్ట్గా వస్తుంది అనమాట రెండు వైపులా కూడాను ఇలా. ఓకే ఓకే ఇప్పుడు మనము ఫ్రంట్ నెక్ కూడా కట్ చేసుకుంటున్నామండి. ఇది ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్, మీరు మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ అయినా సరే మనము ఫోల్డింగ్ వైపు నుంచే మార్క్ చేసుకుంటాము. మళ్ళీ cutwork డిజైన్ కట్ చేసుకున్న తర్వాత అయినా ఓపెన్ చేయొచ్చు. దీనికి కూడా సేమ్ ఒక స్ట్రైట్ లైన్ ఇచ్చేసి ఇప్పుడు మనం ముందు కట్ చేసిన ఈ ఫ్రంట్ పార్ట్ని డైరెక్ట్గా ఇలా పెట్టేసి ఈ నెక్ విడ నెక్ వెడల్పు మార్కింగ్, ఈ ఏదైతే మనం నెక్ డీప్ మార్కింగ్ ఉందో వీటి రెండింటిని పెట్టేసుకోవచ్చు. లేదా నెక్ వెడల్పు వచ్చేసరికి బ్యాక్ పార్ట్ యొక్క నెక్ వెడల్పు ఎలా ఉందో సేమ్ అంతే పెట్టుకుని ఫ్రంట్ నెక్ డీప్ ఒకటి మార్క్ చేసుకున్నా సరిపోతుందండి. ఇలా పెట్టేసి చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను ఫ్రంట్ కూడా ఏదైతే డీప్ మార్క్ చేసుకున్నామో ఆ మార్కింగ్ దగ్గరికి ఇందాక బ్యాక్ పార్ట్కి ఎలా అయితే మనం cutwork డ్రా చేసుకున్నామో సేమ్ అదే మెథడ్ అదే సర్కిల్ వచ్చేసేలాగా మార్క్ చేశానండి. వీడియో లెంత్ అవుతుంది కదా అన్నట్టు అదంతా కూడా చూపించలేదు. మనం దీన్ని కూడా కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్కి ఎలా చేసుకోవాలో చూద్దాము. ఓకే, చూడండి, మనం ఫ్రంట్ నెక్ కూడా కట్ చేసేసుకున్నాం కదా, cutwork. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో చూస్తున్నాము. సేమ్ అదే క్యాన్వాస్ ఏదైతే మనం ఇందాక నుంచి వాడుతున్నామో అదే క్యాన్వాస్ని ఇలా ఒక ఫోల్డ్ చేసేసి మళ్ళీ ఇంకొక ఫోల్డ్ చేయండి. ఎందుకంటే హ్యాండ్ని మనం నాలుగు మడతల మీద కట్ చేసుకుంటాం కదా, సేమ్ అదే ప్రాసెస్ అనమాట. ఫస్ట్ ఈ కింది వైపున ఎడ్జెస్ అన్నీ కూడా నీట్గా ఉండడం కోసం ఒక స్ట్రైట్ లైన్ ఇచ్చి ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతోటి మనం ఇందాక నెక్కి ఎలా అయితే సెకండ్ లైన్ ఇచ్చామో ఇక్కడ కూడా సేమ్ అలాగే సెకండ్ లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా మన హ్యాండ్ లూజ్ ఎంతైతే ఉందో అక్కడికి ఒక మార్క్ పెట్టేసుకోవాలన్నమాట. పెట్టుకుని స్టిచ్చింగ్ ఎక్స్ట్రా ఎంతైతే కావాలనుకుంటామో అంత ఎక్స్ట్రా వదిలేసుకోవచ్చండి. ఇప్పుడు డైరెక్ట్గా ఈ పేపర్ క్యాన్వాస్ యొక్క ఫోల్డింగ్ దగ్గర నుంచి మనము సేమ్ ఇందాక సర్కిల్స్ ఎలా డ్రా చేసుకున్నామో ఇలా హాఫ్ సర్కిల్స్ వచ్చేలాగా డ్రా చేసుకోవాలి. ఓకే, ఈ చివర డ్రా చేసిన లైన్ వచ్చేసి మిస్టేక్ చేయకండి. ఇలా కరెక్ట్గా మన హ్యాండ్ లూజ్ ఏదైతే ఉంటుందో ఫస్ట్ లైన్ స్ట్రైట్ లైన్ ఇచ్చాం కదా, ఆ లైన్కి కలిపేయాలి, అప్పుడే మీకు కరెక్ట్ వస్తుంది. ఇప్పుడు ఇంకొక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా ఒక స్ట్రైట్ లైన్ ఇచ్చేసి ఈ cutwork అంతా కూడా కట్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఇలా. ఓకే, కట్ చేసేసాక ఈ స్ట్రైట్ లైన్ కూడా కట్ చేసుకోవాలి. అంతే, blouse cutting అయితే కంప్లీట్ అయిపోయిందండి. మనకి ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ కట్ చేసుకుంటే బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అవుతుంది అన్నట్టు. ఓకే, కట్ వర్క్స్ కూడా మనం కట్ చేసేసుకున్నాం కదా. ఇక్కడ వచ్చేసి నేను ఒరిజినల్ క్లాత్ను కూడా మనం ముందు కట్ చేసిన లైనింగ్ని బేస్ చేసేసి ఒరిజినల్ కూడా కట్ చేస్తున్నామండి. blouse cutting అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు స్టిచ్చింగ్ వచ్చేసి నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఇప్పుడు వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.